ఆశ హైదరా ఆగు.
ఇగో ఏ బాబు, ఇక విన్నావు కదా టీ సంగతి చూ- అవునవును,
పోయినాక వస్తుంది
అంటే చెప్పిండు కావచ్చు బాబు టీ.
ఫోన్లో నీకు
అట్లా ఏ అట్లా కాదు,
కోడి సుక్కరోడు
అని చెప్పిన నేను.
ఇది ఎప్పుడే పెద్ద విషయం కాదు. ఈ ఐదు వందలు తీసుకున్నా అవి కూడా చిల్లర లేవంటాడు మళ్ళీ, అందుకని.
అది ఇప్పుడు మొదలు పెట్టారు చూసా.
ప్రభావం మీకు కూడా కనిపించాలి కదా.
మాట్లాడుకు మాట్లాడుకో
చాయ్ కూడా తాగించలేని పరిస్థితిలో.
రమేష్ గారు.
తొందర
రేపు వరంగల్ పోతా. ఇక అంతే అంతే.
అన్న పేర్లు చెప్పమంటారు ఒకసారి అందరి.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి ఆర్థిక సామాజిక విధానాల వల్ల భారతదేశం ఆర్థిక సుడిగుండంలో నెట్టివేయబడుతూ ఉన్నది. నవంబర్ ఎనిమిదవ తారీఖు నాడు నరేంద్ర మోడీ గారు ఏకపక్షంగా ఆకస్మికంగా తన వాళ్లకు ముందు తెలిపి ప్రజలకందరికీ తెలియకుండా ఐదు వందల నోటు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేయడం అనేటువంటి జరిగింది. దీని పర్యవసానంగా దేశంలో మాకున్న సమాచారం ప్రకారం ఇప్పటికే వంద మందికి పైగా ఆర్థిక ఇబ్బందులతోని గుండె హార్ట్ ఫెయిల్ అయ్యో, లైన్లో ఉండో, ఆసుపత్రి పాలయో ఈ నోట్ల దీంతో మరణాలు సంభవించినాయి. అదే రకంగా అనేకమైనటువంటి పెళ్ళిళ్ళు నిలుపుదల డబ్బులు లేక మరి చేసేటువంటి జరిగింది. ఈ ఐదు వందల నోటుకు వెయ్యి నోటుకు ప్రత్యామ్నాయ మార్గాలు చేయకుండా ఏదో చీప్ పాపులారిటీ కొరకు ఈ ప్రధానమంత్రి చేసినట్టున్నది తప్ప ఇది నల్లధనాన్ని బయటికి తీసాం అనేది దీనిలో ఏమాత్రం కనిపించడం లేదు అనేది స్పష్టమవుతూ ఉన్నది. ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి వాళ్లకు, చిన్న దుకాణదారులకు, హోటళ్ళు, అన్ని రకాల వ్యాపార సంస్థలందరూ కూడా బంద్ను పాటించి జయప్రదం చేయాలని మేము వామపక్ష పార్టీలుగా సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ పార్టీలుగా ఇవాళ మేము పిలిపిస్తూ ఉన్నాం.